Hi everyone, C D P O ఎగ్జామ్కి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని చెప్పేసి చాలామంది చాలా యాంగ్జైటీగా ఉన్నారు. కారణం ఏంటి అంటే నార్మలైజేషన్ అనేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియ ద్వారా మార్కులు పెరగడం తగ్గడం అనేటువంటిది ఉందండి. అయితే ప్రస్తుతం మీ మార్కులు ఎలా ఉన్నా సరే ఇది ఇనీషియల్ ఒక ఊహాగానం, అంటే it's very premature అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఎగ్జాక్ట్ కట్ ఆఫ్ ఇప్పుడు కేవలం మన దగ్గర ఉన్నటువంటి ర్యాండమ్ శాంప్లింగ్ ఏదైతే ఉందో దాని మీద డిపెండ్ అయ్యి చేయడం జరిగిందండి. నేను దాదాపు ఒక రెండు వేల మందికి ఆ ఫామ్ అనేటువంటిది పంపించడం జరిగింది. వాళ్ళు ఫిల్ చేసి పంపించారు. అందులో కొంత జెన్యూన్గా వచ్చింది, కొంత వాళ్ళకి తోచినటువంటిది వేసింది, ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ నేను చేసేటువంటి అనాలిసిస్ ఏదైతే ఉందో this is subjected to finalization of the T G P S C cut off mark అండి. మనం ఆ విధంగా కనుక చూసుకున్నట్లయితే అభ్యర్థులు ఒక అంచనా ప్రకారం ఇది నేను చెప్పిన దాంట్లో ప్లస్ are minus ఒక టెన్ మార్క్స్ ఉండొచ్చు, that is always granted కింద మీరు తీసుకోండి. సో ఆ విధంగా కనుక మనం తీసుకున్నట్లయితే మనకి ఈ కట్ ఆఫ్ మార్క్ అనేటువంటిది మనకి ఎలా ఉంటుంది అనేటువంటి చూస్తే మనకి zone one, multi zone one ఏదైతే ఉందో అందులో పదిహేడు పోస్టులు ఉన్నాయి. మల్టీ జోన్ వన్లో పదిహేడు పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్ టూలో సిక్స్ పోస్టులు ఉన్నాయండి. ఓవరాల్గా ట్వంటీ త్రీ పోస్టులు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకు వచ్చినటువంటి మార్కుల్లో పదిహేడు పోస్టులు ఎక్కువ మల్టీ జోన్ వన్లో ఉన్నది కాబట్టి మల్టీ జోన్ వన్లో కట్ ఆఫ్ మార్కు తక్కువగా ఉంటుంది. అలాగే మల్టీ జోన్ టూలో పోస్టులు అనేటువంటివి చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్ మార్కు ఎక్కువ ఉంటుంది. ఈ విషయాన్ని మీరు చూసుకోవాలి. అలాగే థర్డ్ని ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు, ఫోర్త్ని ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు, వీళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి మార్కులను బట్టి కాకుండా ఆఫ్టర్ నార్మలైజేషన్ ఆఫ్టర్ నార్మలైజేషన్ నేను చెప్పినటువంటి మార్క్స్ ఏదైతే ఉన్నాయో వాటిని చూసుకోండి. ఆ విధంగా కనుక చూసినట్లయితే ఫస్ట్ మల్టీ జోన్ వన్లో ఎవరు వస్తున్నారు అనేటువంటిది మనం చూద్దామండి. మల్టీ జోన్ వన్లో కనుక మనం చూసినట్లయితే కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు డిస్ట్రిక్ట్స్, అలాగే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, రాజ రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, హనుమకొండ, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, ఈ డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా మల్టీ జోన్ వన్లోకి వస్తున్నాయండి. మల్టీ జోన్ టూలో కనుక మనం చూసినట్లయితే సూర్యాపేట్, నల్గొండ, యాదాద్రి భువనగిరి, అలాగే జనగాం, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి మల్టీ జోన్ టూలో ఉన్నాయి. అంటే ఇక్కడ మల్టీ జోన్ టూలో మనకి చూసుకున్నట్లయితే ఇక్కడేమో మనకి పోస్టులు చూడండి, ఓన్లీ సిక్స్ పోస్టులే ఉన్నాయి, అక్కడేమో పదిహేడు ఉన్నాయి. సో ఇక్కడేమో సిక్స్ పోస్ట్, ఇవేమో పదిహేడు పోస్టులు ఉన్నాయండి.
సో ఇక్కడ కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. ఇక్కడ తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. ఇది ఒక ఎనాలిసిస్. అయితే నార్మలైజేషన్ తర్వాత కనుక మనం చూసుకున్నట్లయితే ఒకవేళ అభ్యర్థులే ఇక్కడ బాగా రాసినటువంటి అభ్యర్థులు వాళ్ళ ఇండివిజువల్ పెర్ఫార్మెన్స్ మీద కూడా ఉంటుంది కాబట్టి నైంటీ పర్సెంట్ ఈ అనాలిసిస్ ఇది సరిపోతుందండి. అలాగే మనకి ఇక్కడ జనరల్ క్యాండిడేట్స్ జనరల్ క్యాండిడేట్స్కి మల్టీ జోన్ వన్లో సెవెన్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకి స్కోప్ ఎక్కువగా కనిపిస్తుందండి జనరల్ క్యాండిడేట్స్. మల్టీ జోన్ టూలో మనకి ఓన్లీ త్రీ పోస్టులే ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే జనరల్ కేటగిరీలో ఉన్నారో, ఓసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక పోస్ట్ జోన్ వన్లోనే ఉంది, జోన్ టూలో పోస్టే లేదు. కాబట్టి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కావాలి అనుకుంటే అవైల్ చేసుకోవాలంటే అది జోన్ వన్లో ఉందండి. అలాగే బీసీఏ బీసీ ఈ మూడు కేటగిరీలో మూడు పోస్టులు ఇచ్చాడు, డిలో లేదు, ఈలో లేదు, మల్టీ జోన్ వన్లో మాత్రమే ఉంది. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులు ఇక్కడ కొంచెం బెనిఫిట్ ఏమైంది అంటే మల్టీ జోన్ వన్లో ఉన్నటువంటి ఎస్సీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మూడు పోస్టులు అనేటువంటి ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్టీ ఉమెన్కి ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే విజువల్లీ హ్యాండిక్యాప్డ్, హీరింగ్ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క పోస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా సెవెంటీన్ అండి. మనకి కట్ ఆఫ్ కనుక ఇండివిజువల్గా చూసుకోవాలి అంటే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి యావరేజ్గా కనుక చూస్తే any person who is having three hundred marks and above, మూడు వందల కన్నా ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ అవకాశం ఉండేటువంటి ఉందండి. ఇటు రిజర్వేషన్ కేటగిరీలో వాటిలో అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం ఇంకా మీకు నార్మలైజేషన్ జరగలేదు. నార్మలైజేషన్ జరిగిన తర్వాత ఎవరైతే ప్రస్తుతం మూడు వందల మార్కుల కన్నా తక్కువ ఉన్నారో వాళ్ళకి మూడు వందలకి పైకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా నార్మలైజేషన్ తర్వాత మార్కులు నేను చెప్తున్నాను. నార్మలైజేషన్ అయిన తర్వాత మూడు వందల మార్కులంట ఎక్కువ వచ్చినటువంటి వాళ్ళు ఇటు బీసీ, బీఈ, ఏ బీసీలో కానీ ఎస్సీ ఎస్టీలో కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు అందరూ అనుకోవచ్చు ఎస్సీ కేటగిరీ కాబట్టి మార్కులు తక్కువ వచ్చినా పర్వాలేదు, కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుందని మీరు పొరపాటు పడ్డారు. కాంపిటీషన్ చాలా హైగా ఉందండి. ఎస్సీ కేటగిరీలో కాంపిటీషన్ చాలా హైగా ఉంది. వాళ్ళకి ఓపెన్ కేటగిరీతో ఈక్వల్గా మార్కులు వచ్చినట్టు వచ్చినాయి. కాబట్టి ఇందులో కొంతమంది ఓపెన్ కేటగిరీకి వెళ్ళిపోయినా అక్కడ కట్ ఆఫ్ అనేటువంటిది త్రీ ఫోర్ ఫిఫ్టీకి త్రీ హండ్రెడ్ అబోవే ఉండేటువంటి అవకాశం ఉందండి. లేకపోతే ఓపెన్ కేటగిరీ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఓపెన్ కేటగిరీలో ఎవరైతే మూడు వందల ఇరవై దాటి ఉన్నారో, మూడు వందల ఇరవై, మూడు వందల ఇరవై మూడు, మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందల ముప్పై మూడు ఇవన్నీ కూడా మన ఇన్స్టిట్యూట్ తరపున వచ్చినటువంటి ర్యాంకులు. వీళ్ళందరికీ కూడా ఓపెన్ కేటగిరీలో వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి three hundred and twenty and above can be, three hundred twenty twenty five above can be in open category అండి. ఇదంతా కూడా జోన్ వన్ కేటగిరీలో ఉన్నటువంటివి. అయితే జోన్ టూ కేటగిరీలో కనుక మనం చూసుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీలో ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇది త్రీ హండ్రెడ్ ట్వంటీ థర్టీకి మధ్యలో ఉండొచ్చు, టూ హండ్రెడ్ ట్వంటీకి థర్టీకి మధ్యలో జోన్ టూ కేటగిరీలో మీకు ఓపెన్ కేటగిరీలో వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికంటే పైన చూసుకోవాలి. ఒకవేళ మూడు వందల ఇరవై కన్నా తగ్గింది అంటే మీరు ఓపెన్ కేటగిరీలో ఇక్కడ చూడడానికి అవకాశం లేదు, ఇక్కడ చూడడానికి అవకాశం లేదు జోన్ టూలో. అదేవిధంగా మనకి ఎస్సీ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది, ఇది కూడా మూడు వందల అబోవ్కే వెళ్ళిపోతుందండి. ఇది కూడా మూడు వందలు అంటే ఈసారి రాసినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆ ఎగ్జామ్లో మూడు వందల కన్నా ఎక్కువ మార్కులు వచ్చిన ఆఫ్టర్ నార్మలైజేషన్ ఆఫ్టర్ నార్మలైజేషన్ మూడు వందల కన్నా ఎక్కువ వచ్చినటువంటి వారికి మనకి ఫైనల్ లిస్ట్లో పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంతకంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం లేదు. లేకపోతే మనకి ఈ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అలాగే హీరింగ్ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ కేటగిరీలో రాసినటువంటి వాళ్ళు క్వాలిఫై అయితే కాంపిటీషన్ కొంచెం తక్కువ ఉంటుంది వాళ్ళకి. ఎవరైనా రాసినటువంటి వాళ్ళు క్వాలిఫై అయితే కనుక వాళ్ళకి జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము కాంపిటీషన్ చాలా తక్కువగా ఉందండి, కాంపిటీషన్ చాలా తక్కువ ఉంది. వాళ్ళకి ఒక ఐదు నుంచి పది మంది అభ్యర్థుల వరకు వాళ్ళ మధ్య మాత్రమే ఒక కాంపిటీషన్ ఉంటే ఉండొచ్చు. అందులో కూడా క్వాలిఫికేషన్ ఉండడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఓవరాల్గా ఓవరాల్గా మనం చూస్తే ఓవరాల్గా మనకి మూడు వందలు and above are in comfortable zone. C D P O ఎగ్జామ్లో అబోవ్ త్రీ హండ్రెడ్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా irrespective of this their category they can expect a job. Open category అయితే కనుక more than three hundred and twenty to three hundred and thirty marks రావాలి ఓపెన్ కేటగిరీలో. ఓపెన్ కేటగిరీలో మూడు వందల ఇరవై నుంచి మూడు వందల మార్కులు వస్తే కనుక ఏమన్నా చాయిస్ అనేటువంటి కనిపిస్తుంది. అలాగే రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఎవరన్నా ఉంటే కనుక మూడు వందలు అండ్ అబోవ్ వస్తే కనుక వాళ్ళకి జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉందండి. ఇది కేవలం నేను చేసినటువంటి ర్యాండమ్ సర్వే ఏదైతే ఉందో, నా దగ్గర ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో దాన్ని బట్టి నేను ఇస్తున్నటువంటిది. అలాగే వేరే వాళ్ళు ఎవరన్నా చేస్తే కనుక అది కూడా మీరు వినొచ్చు. రీజన్ ఏంటి అంటే that is their cut off mark and their expectation. So మీరు అందరూ ఏం చేస్తారంటే మీరు అందరూ చెప్పింది వినండి, దాన్ని యావరేజ్ తీసుకోండి. ఎనీహౌ ఆ కట్ ఆఫ్ అనేటువంటిది త్వరలోనే విత్ ఇన్ ఏ మంత్ మీకు వన్ మంత్లోనే మీకు ఈ యొక్క రిజల్ట్ అనేటువంటిది ఫైనల్ లిస్ట్ అనేటువంటిది one is to two list ఏదైతే ఉందో అది మీకు రిజల్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత ఫైనల్ లిస్ట్లో మీకు కట్ ఆఫ్ అనేటువంటిది మీకు అర్థమవుతుంది. ఇది ఒక అంచనా మాత్రమే, ఇది ఒక అంచనా మాత్రమే. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నేను చెప్పినటువంటి మార్కుల కన్నా తక్కువ వస్తున్నారో మీరు ఏమాత్రం కూడా చింతించవలసినటువంటి అవసరం లేదు. మరొక నోటిఫికేషన్ రెడీగా ఉన్నది. అండ్ వంద సిడిపిఓలు ఇన్ని పోస్టులు ఎప్పుడు పడలేదు, వంద సిడిపిఓలు అనేటువంటివి ఎప్పుడు కూడా పడలేదు. మేబీ అప్రాక్సిమేట్గా నేను వంద అని చెప్తున్నాను, ఇది డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. ఆ యొక్క ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే వంద వేకెన్సీస్ వరకు ఉన్నాయని. మేబీ తగ్గితే కనుక ఎనభై నుంచి వంద వేకెన్సీస్ అయితే గ్యారంటీడ్ అండి. ఎవరైతే ప్రస్తుతం జస్ట్ మిస్ అయినటువంటి వాళ్ళు ఉంటారో, సరైనటువంటి గైడెన్స్ అనేటువంటిది లేకపోవడం వలన, మీకు తెలియకపోవడం వలన గతంలో నా కోచింగ్ మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా మీరు నాకు ఫోన్ చేయండి. ఆల్రెడీ ఈ నెంబర్ ఏదైతే ఉందో double seven zero double seven zero two one zero three eight five seven ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నది, స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, వివరాలు తెలుసుకోండి. మనం త్వరలోనే ఆన్లైన్ బ్యాచ్ అనేటువంటిది మళ్ళీ మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మీరేం వర్రీ కావద్దు. మీరు ఈ యొక్క కట్ ఆఫ్ మార్క్ మీరు చూసుకుని చింతించకుండా ఉండండి. ఎనీహౌ మనకి ఈఓ రిజల్ట్ అనేటువంటిది ఉంది. ఈఓలో దాదాపు నూట ఎనభై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి మీరు బిందాస్గా ఉండండి. ఖచ్చితంగా ఇక్కడ జస్ట్ మిస్ అయినటువంటి వాళ్ళు ఈఓలో ఖచ్చితంగా మీ పేరు ఉంటుంది. Don't worry and wish you all the best. Jai Hind.